ఆదిత్య ఆనంది మాటల ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకొని ఊహించని నిర్ణయం తీసుకున్న సునంద షాక్లో జ్యోతి. పద్మమ్మ సింహాద్రి ఇద్దరూ కూడా ఆదిత్య దగ్గర ఆనంది తల్లి తండ్రి గురించి మాట్లాడుతూ ఉంటారు. ఎలాగైనా బిడ్డ కన్న వాళ్ళ గురించి తెలుసుకోవాలనే మా ప్రయత్నం అల్లుడు గారు. అమ్మాయి మాటలు పడడం మాకు ఇష్టం లేదు, అందుకనే తెలుసుకోవాలి అనుకుంటున్నామంటూ సింహాద్రి పద్మమ్మ అనేసరికి అది ఇప్పుడు సాధ్యమయ్యే పని కాదు, మీరేమీ బాధపడకండి, అన్నీ నేను చూసుకుంటాను, మీరు నిశ్చింతగా ఇంటికి వెళ్ళిపోండి అంటూ ఆదిత్య అయితే పద్మమ్మ సింహాద్రిని అయితే ఇంటికి పంపించేస్తాడు. ఇక పద్మమ్మ సింహాద్రి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ అయితే వెళ్తూ ఉంటారు. ఇంతలో ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఆనంది నా కోసం ఎన్నో చేసింది, ఇప్పుడు తన తల్లి తండ్రి ఎవరో తెలుసుకుంటే ఖచ్చితంగా నేను ఆనంది కళ్ళల్లో సంతోషం చూడగలను. ఏ ఆడపిల్లకైనా తన కన్న తల్లి తండ్రుల్ని చూడాలనిపిస్తుంది కదా అంటూ ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఇంతలో కర్పకమైతే ఇక లోపలికి వెళ్ళాలనైతే ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే వాచ్మెన్ అయితే లోపలికి వెళ్ళనివ్వడు. ఈ విషయం ఖచ్చితంగా జ్యోతి గారికి తెలిసే ఉంటుంది అంటూ అక్కడికి వచ్చిన ఆదిత్యకైతే కర్పకం కనిపిస్తుంది. మీరెవరో, ఇక్కడ ఎందుకు గొడవ పడుతున్నారు అంటూ అడుగుతూ ఉండంగా, నేను నిజాన్ని చెప్పడానికి వచ్చాను బాబు, నువ్వు నాకు కనిపించావు, ఆ దేవుడే నిన్నిక్కడికి పంపించి ఉంటాడు, నువ్వు ఆనంది భర్తవి కదా, ఆనంది గురించి నీ దగ్గర ఒక నిజాన్ని చెప్పాలి, తన కన్న తల్లి తండ్రి గురించి చెప్పాలి అంటూ అనంగాని ఆనంది తల్లి తండ్రి మీకు తెలుసా అంటూ అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అవును బాబు, నేనే పాపిష్టి దాన్ని, చిన్నతనంలో తనని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయాను. వాళ్ళ తాతగారి మీదున్న కోపంతో ఆనందిని కిడ్నాప్ చేశాను, ఆ ఇంటికి దూరం చేశాను. కానీ ఇప్పుడు ఆనంది ప్లేస్లో వేరే అమ్మాయి ఉంటుంది. వాళ్ళు అమ్మాయి తన కన్న కూతురని మోసపోతున్నారు. అలా జరగడానికి వీల్లేదు. నేను చేసిన తప్పు సరిదిద్దుకోవాలి. నువ్వు ఆనంది భర్తగా నాకు సహాయం చెయ్యి బాబు, నేను చేసిన పాపాన్ని పోగొట్టుకుంటాను అంటూ కర్పకమైతే అడుగుతూ ఉంటుంది ఆదిత్యాని. నేను కూడా నా భార్య తల్లి తండ్రి ఎవరో తెలుసుకునే ప్రయత్నంగానే ఇక్కడికి వచ్చాను. జ్యోతి గారు సూర్య గారికి ఏదైనా చిన్న క్లూ తెలిసినా ఆ క్లూ ద్వారా ఎంక్వైరీ చెయ్యొచ్చని ఇలా వచ్చాను అంటూ ఆదిత్య చెప్తూ ఉండంగా కన్న తల్లి తండ్రిని పట్టుకుని ఏ క్లూ అడుగుతావు బాబు అంటూ కర్పకమైతే అడుగుతూ ఉంటుంది. ఏంటి మీరు మాట్లాడేది అంటూ ఆదిత్య అనంగానే, అవును బాబు, నీ భార్య ఆనంది కన్న తల్లి తండ్రి ఎవరో కాదు, లాయర్ జ్యోతి, లాయర్ సూర్య.
అంటూ చెప్పంగానే ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి మీరు చెప్పేది? ఆనంది కన్న తల్లి తండ్రి ఎవరో చెప్తానని చెప్పి నా దగ్గర అబద్ధం చెప్తారా? ఆ వాళ్ళ కూతురు జీవన నా తమ్ముడు భార్య అంటూ అనంగానే, లేదు బాబు, అమ్మాయి అసలు ఆ ఇంట్లో ఎందుకు అడుగు పెట్టిందో నాకు తెలియదు, కానీ నీ భార్య కన్న తల్లిదండ్రులు మాత్రం లాయర్ జ్యోతి సూర్యలే. వాళ్ళ కన్న కూతురే నీ భార్య, నీ భార్య కన్న తల్లిదండ్రులు వాళ్ళే. నేనే వాళ్ళ ఇంట్లో పని చేసేదాన్ని చెప్తున్నాను కదా, నీ భార్యకి కుట్టి అని పేరు పెట్టింది కూడా నేనే అంటూ అన్ని వివరంగా అయితే చెప్తుంది. కాకపోతే నీ భార్య కన్న తల్లిదండ్రులు లాయర్ జ్యోతి సూర్య అని నీ భార్యకి కూడా తెలుసు, కానీ అమ్మాయి ఎందుకు మాట్లాడడం లేదో నాకు అర్థం కావడం లేదు. తల్లిదండ్రుల్ని పట్టుకుని జ్యోతమ్మ సూర్యబాబు అని ఎందుకు పిలుస్తుందో కూడా నాకు తెలియడం లేదు అంటూ కర్పకమైతే అనేసరికి, ఏంటి మీరు చెప్పేది? నా భార్యకి తన తల్లి తండ్రి గురించి తెలుసా? మరి తెలిసి ఎందుకు నిజాన్ని బయట పెట్టడం లేదో? తన కన్న తల్లి తండ్రిని ఎదురుగానే పెట్టుకుని ఎందుకు ఏమీ తెలియనట్టు ఉంటుంది అంటూ అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే. ఆ విషయం నాకు కూడా తెలియకే అసలు నిజాన్ని జ్యోతి సూర్యుల ముందు బయట పెట్టాలని నేను నా ప్రయత్నం చేస్తున్నాను, కానీ నా ప్రయత్నం ఫలించడం లేదు. ఇన్ని రోజులకి నీ రూపంలో ఆ దేవుడు నాకు సహాయం చేశాడు అంటూ కర్పకమైతే చెప్తూ ఉంటుంది. ఇక కర్పకం మాటలు విన్న ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఆనంది నా దగ్గర ఏ విషయాన్ని దాయదు అనుకున్నాను, కానీ తన జీవితంలో ఎంతో ముఖ్యమైన విషయం నా దగ్గర దాచిపెట్టింది అంటూ ఇక బాధపడుతూ ఇంటికి అయితే వెళ్తాడు. ఆదిత్య దిగులుగా అయితే కూర్చోవడం చూసిన ఆనంది అయితే, ఏమైంది ఆదిత్య గారు, ఏం ఆలోచిస్తున్నారు, ఎందుకు అలా దిగులుగా ఉన్నారు అంటూ అనంగానే ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు, ఆనంది, నేను నిజంగా నీ భర్తగా ఉండడం నీకు ఇష్టమేనా? నేనంటే నువ్వు మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నావంటూ ఆదిత్య అనంగానే, అదేంటి ఆదిత్య గారు అంత మాట అన్నారు? మిమ్మల్ని నేను ఇష్టపడడం లేదని, మీరంటే నాకు ఇష్టం లేదని, మీకు భర్తగా విలువివ్వడం లేదని ఎందుకు అనుకుంటున్నారు? నా తరపున ఏదైనా తప్పు జరిగితే చెప్పండి, ఆ తప్పు నేను సరి చేసుకుంటాను, కానీ మీ మీద ప్రేమ లేదు అని మాత్రం అడగొద్దు అంటూ ఇక అనంగానే అప్పుడు ఆదిత్య అయితే, నా మీద ప్రేమ ఉండి నా మీద నమ్మకం ఉన్నదానివైతే నీ పుట్టుక గురించి నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు? నీ తల్లి తండ్రి ఎవరో తెలిసి కూడా ఎందుకు నిజాన్ని బయట పెట్టలేదు అంటూ అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే.
ఆదిత్య గారు ఏం మాట్లాడుతున్నారు అంటూ అనంగానే, నాకు తెలుసు ఆనంది, నీ తల్లి తండ్రి ఎవరో నీకు తెలుసని నాకు తెలుసు. నా దగ్గర నిజం చెప్పకపోయినా పర్వాలేదు, కానీ అబద్ధం మాత్రం చెప్పొద్దు. నువ్వు నా దగ్గర అబద్ధం చెప్తే నేను తట్టుకోలేను అంటూ ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే నిజాన్ని చెప్తుంది. నా తల్లి తండ్రి లాయర్ జ్యోతి సూర్యబాబులే అంటూ అనంగానే, మరి నీకు తెలిసి ఎందుకు నువ్వు నిజాన్ని దాచిపెట్టావు? ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను మీ కన్న కూతుర్నని చెప్పడం లేదు అంటూ అడుగుతూ ఉంటాడు. నేను నా తల్లి దగ్గరికి వెళ్తే నా తల్లికే ప్రాణగండం, నా తల్లి ప్రాణాలతో బ్రతకదు. చిన్నప్పుడే ఒక జ్యోతిష్యులు చెప్పారు, అందుకని అప్పటి నుంచి నేను నా తల్లి దగ్గరికి వెళ్ళి నేనే మీ కూతుర్నని చెప్పడం లేదు అంటూ ఆనంది అయితే ఆదిత్యతో చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక ఈ మాటలన్నీ సునంద అయితే వినేస్తుంది. అంటే ఆనంది లాయర్ జ్యోతి సూర్యుల కూతుర? ఆనందిని చూసినప్పుడల్లా అలాగే అనిపిస్తుంది, చివరికి అదే నిజమైంది అంటూ సునంద అయితే జ్యోతికి ఫోన్ చేస్తుంది. జ్యోతి గారు, నేను మీతో ఒక విషయం చెప్పాలి అనగానే, చెప్పండి సునంద గారు, ఇప్పుడు ఫోన్ చేసి మీరు ఎందుకింత కంగారు పడుతూ మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు, మీ మాటింటే భయమేస్తుంది అంటూ జ్యోతి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే సునంద అయితే, నేను మీ దగ్గర ఒక నిజాన్ని చెప్పబోతున్నాను, అది విని తట్టుకోగల శక్తి మీకుందో లేదో నాకు తెలియదు, కానీ నిజం చెప్పక తప్పదు అంటూ ఇక అసలు నిజాన్ని అయితే బయట పెడుతుంది సునంద అయితే. ఏంటి మీరనేది? కుట్టియే మా కన్న కూతురా? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు అంటూ అనంగానే, నేను ఆనంది ఆదిత్య మాట్లాడుకునేటప్పుడు అనుకోకుండా వాళ్ళ మాటలు విన్నాను. ఆ మాటల్లో మీరే తన కన్న తల్లిదండ్రులని కుట్టి చెప్పడం కూడా విన్నాను. మీకు ప్రాణగండమని ఎవరో జ్యోతిషులు చెప్పారంట, అందుకనే తనే మీ కన్న కూతురని చెప్పకుండా మీ వెంటే ఉంటూ మిమ్మల్ని రక్షించుకుంటూ ఇప్పటి వరకు మీకు ఏ ఆపద వచ్చినా తను అడ్డుగా ఉంటూ మిమ్మల్ని కాపాడుకుంది. ఈ కారణంగానే, మీ మధ్య ఉన్న రక్త సంబంధం కారణంగానే ఆనంది ఈ పనులన్నీ చేసింది. ఇప్పటికి కూడా నిజాన్ని నేను మీకు చెప్పకపోతే నా కోడలు జీవితం అన్యాయం అయిపోతుందన్న స్వార్థంతోనే మీకు ఈ నిజాన్ని చెప్తున్నాను. మీరు కూడా అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చెయ్యండి అంటూ సునంద అయితే ఇక జ్యోతికి అసలు నిజాన్ని చెప్పేస్తుంది.
ఆనంది, నీ తల్లికి అసలు నిజాన్ని చెప్పేశాను, నీ జీవితం కోసం ఇదంతా చేశాను అంటూ సునంద అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.